చాలా అంటే చాలా రుచిగా చాలా చక్కటి చిట్కాతో పూరీలను ఈ విధంగా పెన్నెం పైన తయారు చేసుకోండి. వారం రోజుల పాటు నిలవ ఉంటాయి. వారమే కాదండి, పది రోజులైనా నిలవ ఉంటాయి. Hello friends, welcome to Andhra Kitchen. ఇక్కడ నేను పూరీ పిండి కలుపుకోవటానికి కేవలం గోధుమ పిండి మాత్రమే వాడుతున్నానండి. రెండు కప్పుల వరకు గోధుమ పిండి తీసుకొని గోధుమ పిండిలోకి ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అలాగే పిండి బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. మనకి గోధుమ పిండి అనేది చాలా అంటే చాలా మెత్తగా ఉండాలి, మరీ గట్టిగా కాకుండా పిండిని సాఫ్ట్గా కొంచెం ఎక్కువసేపు కలుపుకోవాలి. అలాగే పిండిలోకి ఒక చెంచా వరకు నూనె కూడా వేసుకొని పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలండి, మెత్తగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పిండిని అరగంట సేపు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చిన్న చిన్న ఉండల్లాగా తయారు చేసుకోవాలి. ఇక్కడ నేను పూరీలు కూడా చిన్న చిన్నవి తయారు చేసుకుంటున్నానండి. పొడిపిండి గోధుమ పిండి వేసుకుంటూ పూరీలను తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న పూరీలను ప్లేట్లో పెట్టేసుకుందాము. ఒకవేళ మీరు పూరీ చేయటానికి పూరీ రౌండ్గా రాకపోతే ఏదైనా గిన్నెతో కనుక చక్కగా కట్ చేసుకుంటే మీకు పూరీ అనేది చక్కగా రౌండ్గా వస్తుంది. ఇలా తయారు చేసుకున్న పూరీలన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ పైన అర చెంచా వరకు నూనె వేసుకోండి. ఇప్పుడు తయారు చేసుకున్న ఈ చిన్న పూరీలను ప్యాన్ పైన పెట్టుకొని రెండు వైపులా లైట్గా వేడి చేసుకోవాలండి. మరీ ఎక్కువసేపు కాకుండా అటు ఇటు కొంచెం వేడి చూయించుకుంటే చాలు. ఈ విధంగా కాల్చుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇక్కడ మనం ఇన్స్టెంట్ పూరీలు అనేవి తయారు చేసుకుంటున్నామండి. అప్పటికప్పుడు పూరీలు పిండి కలుపుకోకుండా పూరీ తయారు చేసుకోవటానికి ఇలా ముందుగానే పెన్నం పైన కాల్చుకొని పూరీలను పక్కన పెట్టేసుకున్నట్లయితే ఎప్పుడైనా పూరీ తినాలి అనిపించినప్పుడు చక్కగా అప్పటికప్పుడు పూరీలను తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పూరీలను చల్లారనిచ్చుకొని ఒక బాక్స్లోకి తీసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే బాక్స్లోకి తీసుకోవాలండి. బాక్స్లోకి తీసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవటమే. ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకి ఎప్పుడు పూరీ తినాలి అనిపిస్తే అప్పుడు చక్కగా తీసుకొని మనం ఇన్స్టెంట్ చపాతీలు ఎలా అయితే తయారు చేసుకుంటామో అదే విధంగా ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఏదైనా బాండీ పెట్టుకొని బాండీలోకి నూనె వేసుకొని ఫ్రిడ్జ్లో నుంచి బాక్స్ తీసి ఇక్కడ నేను పూరీలు అనేవి తయారు చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను తయారు చేసుకున్న పూరీలన్నిటినీ కాకుండా ఒక ఎనిమిది పూరీలను మాత్రమే కాల్చుకుంటున్నాను. మరి మీ అందరికీ ఈ ఇన్స్టెంట్ పూరీ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.